నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి.
ప్రతి ఒక్కరి జీవితంలోనూ వారి జాతకాన్ని బట్టి వారి రాసులు స్థితిగతులు రాసిపెట్టి ఉంటాయి. అలాగే వారి రాసుల్లో గ్రహస్థితుల మార్పుల వల్ల వాళ్ళు ఎన్నో మార్పులను చూస్తూ ఉంటారు. ఈ రోజైతే మనం తులారాశి వారి గురించి, వారి జీవితంలో రాబోయే కొన్ని మార్పుల గురించి, ఎవరికీ తెలియని కొన్ని రహస్యాల గురించి ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రాశి వారికి చాలా ప్రత్యేకమైన గుణాలుంటాయి. చాలా పద్ధతిగా, చాలా ఆలోచన విధానంతో ఈ రాశివారు ఉంటారు. ముక్కుచూటి తత్వం ఉంటుంది. వీరికి ఏది దాచుకోవడం తెలియదు. ఈ రాశివారు చేసే ప్రతి పనిని కూడా నిజాయితీగా చేస్తారు. వీరి ఆలోచన వల్ల ఎవ్వరికీ ఇబ్బంది కలగకూడదని వీరు ఆలోచిస్తారు. వీళ్ళు ఎక్కువగా ప్రశాంతమైన వాతావరణాన్ని కోరుకుంటూ ఉంటారు. ఈ రాశివారు హడావిడిగా ఉండడానికి, గొడవ పడడానికి పెద్దగా ఇష్టపడరు. ఈ రాశి వారిలో ఉన్న మరో గొప్ప గుణం ఏమిటి అంటే వారి వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ తక్కువ చేసుకోరు. ఎవరైనా వారి గురించి కానీ వారి వ్యక్తిత్వం గురించి తక్కువ చేసి మాట్లాడినట్లయితే వెంటనే సమాధానం చెప్తారు తప్ప వాళ్ళు అనుకుంటే అనుకున్నారులే మనకెందుకులే అని మాత్రం ఊరుకోరు. ఈ రాశివారు చాలా నిశ్చింతగా ఉండాలని కోరుకుంటారు. ఏ విషయంలోనూ భయపడరు. ఎందుకంటే వీరికి ఉన్న నిజాయితీ, మంచితనం వల్లే వీరు ఇంత ధైర్యంగా ఉండగలుగుతారు. వీరిని ఎవరైనా ఇష్టపడడం కానీ లేదంటే వీళ్ళు ఎవరినైనా ఇష్టపడడం కానీ జరిగితే వాళ్ళ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తూ జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. రాశివారు ఇష్టపడే వ్యక్తులకు ప్రతి విషయంలోనూ ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉంటారు. వాళ్ళు ముందుకు వెళ్ళడానికి సహాయం చేస్తూ వారి ప్రతి అవసరం మనదే అన్నట్లుగా చూస్తారు. ఈ రాశి వారిని ఎవరైనా నమ్మి ఏదైనా బాధ్యత అప్పచెప్పితే మాత్రం వారి ప్రాణం పోయినా నమ్మక ద్రోహం మాత్రం చెయ్యరు. నన్ను నమ్మిన వారిని మోసం చెయ్యకూడదు అన్న నిజాయితీ ఈ రాశి వారిలో ఎక్కువగా చూస్తాము. వీరికి ఎన్ని బరువు బాధ్యతలు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఎదుటి వారి డబ్బు కోసం ఆశపడే స్వభావం వీరిలో ఉండదు. వీళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ ని ఎదుటి వారితో పంచుకోవడానికి ఇష్టపడరు. అందరితోనూ పర్సనల్ విషయాలు పంచుకోవడం వీరికి ఇష్టం ఉండదు. వీరు ఇష్టపడే వారికి, వీళ్ళని ఇష్టపడే వారికి మాత్రమే చెప్తారు. ఈ రాశి వారు ముక్కుచూటి స్వభావం కలిగి ఉంటారు. అలాగే ఎదుటి వాళ్ళు కూడా అలాగే ఉండాలని కోరుకుంటారు.
వీళ్ళ ముందు ఒకటి మాట్లాడి వీళ్ళ వెనకాల ఇంకొకటి మాట్లాడే వాళ్ళంటే వీళ్లకు అస్సలు నచ్చదు. ఈ రాశి వారు ఏ విషయాన్నైనా సరే కుండ బద్దలగొట్టినట్టు మాట్లాడడమే వీళ్లకు అలవాటు. ఈ రాశి వారు ప్రతి విషయంలోనూ అవగాహనను కలిగి ఉంటారు. వ్యాపార విషయంలో కానివ్వండి, అలాగే ఏదైనా వీరు చేసే పని విషయంలో కానివ్వండి, దాని గురించి పూర్తి అవగాహన తెచ్చుకుంటారు. తరువాతే ఆ పని మొదలు పెట్టడానికి ఇష్టపడతారు, అలాగే కష్టపడతారు కూడా. ఏదైనా పని మొదలు పెట్టారు అంటే అందులో విజయం సాధించేంత వరకు ఊరుకోరు. ఈ రాశివారు ప్రతి విషయంలోనూ కూడా డిఫరెంట్ గా ఆలోచిస్తూ ఉంటారు. చాలా ప్లాన్డ్ గా ఆలోచిస్తారు. మనం ఆలోచించిన కోణంలో లాభాలుంటాయా నష్టాలుంటాయా అన్నది కూడా ఆలోచించే వీరు ముందుకు అడుగులు వేస్తారు. ఈ రాశివారు ఇంత మంచి స్వభావం కలిగి ఉంటారు కాబట్టి రేపటి నుంచి ఈ రాశి వారికి అద్భుతంగా గ్రహాలు కూడా మారబోతూ ఉన్నాయి. ఈ గ్రహ మార్పుల వల్ల ఈ రాశి వారు రేపటి నుంచి కూడా చాలా అద్భుతమైన విజయాలను సాధించబోతూ ఉన్నారు. మీరు ఇప్పటి వరకు పడ్డ కష్టాలన్నీ కూడా రేపటి నుంచి కొంచెం కొంచెంగా తగ్గుముఖం పడతాయి. తెలిసిన వారిలో ఎవరైనా తులారాశి వారు ఉండి ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః.